హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఒకసారి ప్రొఫైల్ చూసి మీకు నచ్చితే subscribe చేసుకోండి. ధరణి కళ్యాణం పార్ట్ 44. అతని కౌగిలిలో ఒదిగిపోవాలే అనిపించింది ఆమెకి ఆ క్షణం. మెల్లిగా ఆమెను వదిలి బాల్కనీ డోర్ కర్టన్స్ క్లోజ్ చేశాడు గగన్. ధరణిని రెండు చేతుల్లోకి తీసుకున్నాడు గగన్. ఆమెతో పాటు బెడ్ మీదకి చేరిపోయాడు. విచ్చుకున్న పెదవులతో అతన్నే చూసింది. ఇద్దరి మీద బ్లాంకెట్ కప్పేశాడు. కలహం తర్వాత కలయిక మహామధురం సుమా. కొంత సమయం ఆవిరైపోయింది. మరలా మరలా ప్రణయపు యుద్ధం జరిగిపోయింది. అతని ద్వారా కందిన ఆమె పెదవులు చెంపలు సరికొత్త కాంతులు సంతరించుకున్నాయి. అతని గుండెల్లో ఒదిగిపోయింది. ధరణి అంటూ ఆమెని పిలిచాడు. అంటూ చిన్నగా కళ్ళు ఎత్తి చూసింది అతన్ని. నీ విషెస్ చెప్పు అని అడిగాడు అతను. నాకేమీ లేవండి అంది ధరణి. ఉంటాయిగా, నో ప్రాబ్లం, టెల్ మీ అన్నాడతను. ముందు ఫ్రెష్ అవ్వాలి అంటూ విడిపించుకుంది ధరణి. నో వే, వెళ్ళనివ్వలేదు ఆమెను. గిలిగింతలు పెట్టసాగాడు. ప్లీజ్ అండి ఆపండి అంటూ నవ్వుతోంది ధరణి. కమాన్ టెల్ మీ అన్నాడు. ఆమె నడుము పట్టుకుని దగ్గరికి లాక్కుంటూ మెలికలు తిరిగింది ధరణి. ఏవండి? ఇక మాటలు రాలేదు ఆమెకి. చెప్పు. ఆమె హృదయం మీద పెదవులు నిలిపాడతను. కళ్ళు మూసుకుంది ధరణి. ధరణిని చూశాడు. ఆమె ముఖంలో కనిపిస్తున్న ఎక్స్ప్రెషన్స్ చూసి ఇంకా ముద్దుగా అనిపించింది అతనికి ధరణి. ఈ ప్రపంచంలో నువ్వెక్కువగా ప్రేమించే వ్యక్తి ఎవరు అని అడిగాడు ఆమెనే చూస్తూ. మా ఆయన అంటూ విచ్చుకున్న పెదవులతో చెప్పింది ధరణి. ఆమె ముఖంలో కనిపిస్తున్న అదొక రకమైన వింత కాంతిని చూస్తే అబ్బురంగా అనిపించింది అతనికి. ఆమె అబద్ధం చెప్పినట్టు అస్సలు అనిపించనే లేదు. ఒక ఎమోషన్ క్యారీ చేస్తున్నప్పుడు అంత స్పాంటేనియస్ ఆన్సర్ ఇచ్చినప్పుడు అబద్ధం చెప్పలేరు అంతా తేలిగ్గా. వెంటనే ఆమె పెదవులు అందుకున్నాడు. ఉలిక్కిపడింది. అతన్ని చూద్దామనుకున్నా చూడలేకపోయింది. రెప్పలు చాలా బరువయ్యాయి. ఆమెను వదిలి నన్నెందుకంత లైక్ చేస్తావు అని అడిగాడు ఆమె భుజం మీద డీప్గా కిస్ చేస్తూ. అతన్ని చూసింది. లైక్ చేయడం కాదు, ప్రేమిస్తున్నాను. నాకంటే ఎక్కువగా పెళ్లి చేసుకున్నారు అనే కారణంతో మీరు నా భర్త అని అర్థం చేసుకోవడం మొదలుపెట్టాను. ఆ తర్వాత ఎప్పుడు ప్రేమించానో నాకే తెలియదు. అంతలా మీరే నిండిపోయారు నాలో. మీరు తప్ప ఇంకేం వద్దు నాకు అని చెప్పింది ధరణి. ఆమె హానెస్ట్నెస్కి గట్టిగా చుట్టేశాడు ఆమెని. మరి తన మనసులో ధరణి మీద ఉన్న ఫీలింగ్ ఏంటి అతను ఆలోచిస్తున్నాడు. వైఫ్ అనే రెస్పాన్సిబిలిటీయా, లేదా తను హస్బెండ్ అనే ఓ అథారిటీనా, ఆర్ స్ట్రాంగ్ రిలేషనా అయింది కాబట్టా లైక్ చేయడం are love చేయడం అతను ఆలోచిస్తూనే ఉన్నాడు. ధరణి ఫ్రెష్ అవ్వు, బయటికి వెళ్దాం అని అన్నాడు. లేచి వెళ్ళిపోయింది వాష్రూంలోకి.
ఇద్దరూ ఫ్రెష్ అయ్యారు. ఆర్డర్ ఇచ్చిన లంచ్ వచ్చింది. తను పెళ్లికి ముందు ఎలా ఉండేదో చెప్తూ ఉంది ధరణి. ఆమె ఇంతవరకు ఎప్పుడు ఇలా మాట్లాడలేదు. అలాగే చూస్తున్నాడు గగన్ ఆమె వంక. తర్వాత లంచ్ ఫినిష్ చేశారు. ఇద్దరు లోకల్ ప్లేసెస్కి బయలుదేరారు. షాపింగ్ మాల్లో తిరుగుతోంది అంజలి. షాపింగ్ చేయడానికి, దేనికో కాదు. కావలసినవి తీసుకుని బిల్ కౌంటర్ దగ్గరికి నడుస్తుంటే హడావిడిగా ఒకతను డాష్ ఇచ్చాడు అంజలికి. You idiot అని గట్టిగా అరిచింది అంజలి. అప్పటికే అతను వెళ్ళిపోయాడు. అనుకోకుండా కిందకి చూసిన అంజలికి ధరణి ఫొటోస్ కనిపించాయి కొన్ని. ఆశ్చర్యంగా చేతిలోకి తీసుకుంది వాటిని. ధరణి పక్కన ఎవరో అబ్బాయి. ఆ అబ్బాయి ధరణికి చాలా క్లోజ్గా ఉన్నట్టు కనిపించాడు. కానీ అతనెవరో తెలియలేదు. ఆ ఫోటో చూసి మొదట ఆశ్చర్యపోయినా తర్వాత కన్నింగా నవ్వుకుంది అంజలి. ఆ అబ్బాయి ఎవరో కనిపెట్టే పనికి పూనుకుంది అంజలి. గంటలో అంజలికి డీటెయిల్స్ వచ్చాయి. ఎస్ ఇండస్ట్రీస్ చైర్మన్ వాళ్ళ అబ్బాయి సూర్య అని తెలిసింది. కన్నింగా మరోసారి నవ్వుకుంది అంజలి. సూర్యని కలవడానికి ఆఫీస్కి బయలుదేరింది ఆమె. మీ ఎండీ గారిని కలవాలి అని రిసెప్షనిస్ట్తో చెప్పింది అంజలి. అపాయింట్మెంట్ ఉందా అని అడిగింది రిసెప్షనిస్ట్. లేదు. అయితే కలవడానికి కుదరదా? రెక్లెస్గా అడిగింది అంజలి. కుదరదు ముఖం మీద చెప్పింది రిసెప్షనిస్ట్. ధరణి గురించి వచ్చాను అని మీ సార్కి చెప్పు, అప్పుడు మీ సార్ లోపలికి రమ్మంటారు అని అంది. ఇలాంటివన్నీ నాకు తెలియదు మేడం, మీరు వెళ్ళవచ్చు అని అంది రిసెప్షనిస్ట్. అపాయింట్మెంట్ ఉంటే రేపు రండి ఆవిడ సలహా ఇచ్చింది. చెప్తే అర్థం కాదా? ఒక్కసారి మీ సార్కి కాల్ చేసి ధరణి అమ్మాయి గురించి వచ్చాను అని చెప్పు. అంజలి గోల భరించలేక సూర్యకి కాల్ చేసింది రిసెప్షనిస్ట్. సార్, మీకోసం ధరణి గురించి ఒక అమ్మాయి వచ్చింది, పంపించమంటారా అని ఆమె అడగడంతో అంజలి క్యూరియాసిటీతో చూస్తోంది. అలాగే సార్ అంటూ కాల్ కట్ చేసింది రిసెప్షనిస్ట్. ఏమైంది, రమ్మని చెప్పాడా? సరే సరే రమ్మని చెప్పారా అని అడిగింది అంజలి. అవును అన్నట్టు తల ఊపింది ఆ రిసెప్షనిస్ట్. మీ సార్ రూమ్ ఎక్కడా అని అంజలి అడుగుతుంటే రిసెప్షనిస్ట్ చెప్పగానే చకచకా వెళ్ళిపోయింది ఆమె. కనీసం పర్మిషన్ తీసుకోకుండా సూర్య క్యాబిన్ డోర్ ఓపెన్ చేసింది అంజలి. గమనించాడు సూర్య ఆ విషయాన్ని కూడా. కూర్చోండి అన్నాడు చైర్ చూపిస్తూ. కూర్చుంది.
చెప్పండి అని అడిగాడు. అంజలిని అబ్జర్వ్ చేయసాగాడు సూర్య. ధరణి మీకేమవుతుంది అని అడిగింది అంజలి. నీకెందుకు అని అడిగాడు సూర్య. అంజలి షాక్ అయింది. నాకు అవసరం, అదంతా నీకు అనవసరం. టెల్మి, ధరణి నీకేమవుతుంది అని అంది అంజలి. చెప్పాల్సిన అవసరం నాకు లేదు, నువ్వు వచ్చిన పని అయిపోతే వెళ్ళొచ్చు అని అన్నాడు సూర్య. మరి ఈ ఫొటోస్ ఏంటి అంటూ టేబుల్ మీద పెట్టింది అంజలి. అవి చేతిలోకి తీసుకున్నాడు సూర్య. ఆశ్చర్యపోయాడు. కానీ అతని ముఖ కవలికలు బయటికి కనిపించనీయకుండా జాగ్రత్త పడ్డాడు సూర్య. ఇందులో ఉంది మీరే కదా అని అడిగింది అంజలి. అవును అన్నాడు సూర్య. ధరణి నువ్వు లవర్సా? అంజలి అడిగింది. నీకు అనవసరం, you may go. Paper weight అటు ఇటు తిప్పుతూ చెప్పాడు సూర్య. I know అని గట్టిగా వికటట్టహాసం చేసింది అంజలి. ఇక్కడ చాలా చలిగా ఉందండి అంటూ చేతులు రబ్ చేసుకుంటూ చెప్పింది ధరణి. ధరణిని వెంటనే దగ్గరికి లాక్కున్నాడు గగన్. ఏంటిది, వదలండి చుట్టూ చూస్తూ చెప్పింది. చాలామంది టూరిస్టులు అక్కడే ఉండడంతో. ఎందుకు వదలాలి? వెనక నుంచి చుట్టేస్తూ వ్యూ చూస్తున్నాడు అతను. మనల్నే చూస్తున్నారు అని చెప్పింది వారి వైపు కొంతమంది ఉండడంతో. చూస్తే ఏమైంది, నాకైతే ఏ ప్రాబ్లం లేదు అని అన్నాడు ఆమె భుజం మీద తలపెట్టి. గగన్ ఏం చెప్పినా వినడని అర్థమై మౌనంగా ఉండిపోయింది ధరణి. ఫ్రీగా ఉండు ధరణి, ఎవరో ఏదో అనుకుంటారని మనకు నచ్చినట్టు ఉండకపోతే ఎలా? ఉండేది ఒకటే లైఫ్, ఆ లైఫ్ ఎవరి కోసమో సాక్రిఫైస్ చేయకూడదు అని అన్నాడు గగన్. ఒక్కోసారి అతని మాటలు వేదాల్లో ఉంటాయి. అంతలోనే ఏమీ తెలియనట్టు మాట్లాడతాడు. ఆమెకింకా అర్థం కాని పుస్తకమే అతను. విజిటింగ్ ప్లేసెస్ చూసి రిసార్ట్ వైపు నడిచారు గగన్ ధరణిలు. నీ విషెస్ చెప్పలేదు అని అన్నాడు గగన్. నాకు పెద్ద పెద్ద కోరికలేం లేవండి అని అంది ధరణి. చిన్నవి ఉన్నాయన్నమాట. రూమ్ డోర్ ఓపెన్ చేస్తూ అడిగాడు అతను. ఊహు ఊహు అంది వెంటనే. డోర్ క్లోజ్ చేసి బాల్కనీలోకి నడిచాడతను. ఒకసారి అత్తయ్య వాళ్ళకి కాల్ చేద్దామండి ధరణి అడిగింది. ఎందుకు అని అన్నాడు గగన్. ఎందుకు ఏంటి, మనం క్షేమంగా చేరుకున్నామని చెప్పాలి కదా అంది వింతగా చూస్తూ అతన్ని. నేను టెక్స్ట్ చేశాను అని అన్నాడు గగన్.
నేను మాట్లాడతాను కదా, మాట్లాడొచ్చు కదా మీరైనా అని అంది ధరణి. ఇప్పుడు ఏమైంది? అది సరే, ఇంకా చెప్పలేదు అన్నాడు ఆమె భుజాల చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కుంటూ. నాకు పెద్ద కోరికలేం లేవండి. మీరు నేను మన పిల్లలు, మన కుటుంబం అందరూ సంతోషంగా ఉండాలి. అలాగే అలాగే లైఫ్ లాంగ్ మీ ప్రేమ కావాలి అని అనగానే తల తిప్పి చూశాడు ఆమె వంక. ఇంకా నా ఫ్రెండ్ లైఫ్ సెటిల్ అవ్వాలి, ఇక ఏమీ వద్దు అంది మంచుతో నిండుకున్న ఆకాశంలోకి చూస్తూ. నీ ఫ్రెండ్ అని అడిగాడు అతను. అవునండి అంది. ఇంకేం చెప్పలేదు ధరణి. మనకి అవసరం లేని విషయం కాబట్టి గగన్ కూడా ఏమీ అడగలేదు. బుగ్గలు బూరల్లా వాచి ముఖమంతా కందిపోయింది. బయటికి వచ్చింది అంజలి. అంజలిని చూసి రిసెప్షనిస్ట్ పక్కున నవ్వింది. కోపంగా ఒక చూపు చూసింది అంజలి. సైలెంట్గా తలదించుకుంది రిసెప్షనిస్టు. బయటికి వచ్చి క్యాబ్ చేసుకుంది. క్యాబ్ రాగానే ఎక్కి కూర్చుంది. ఫోన్లో కెమెరా ఆన్ చేసి ఫేస్ చూసుకుంది అంజలి. చెంపలు వాచిపోయి ఉన్నాయి. మెడ దగ్గర సూర్య చేతి గుర్తులున్నాయి. నన్నే కొడతావా? అసలు వదిలిపెట్టను సూర్య నిన్ను. ఆ ధరణిని. అది పెద్ద పతివ్రతల పైకి కనిపిస్తుంది కానీ గగన్ కళ్ళు కప్పి నీతో తిరుగుతోంది. ఇదంతా గగన్ ముందు బయట పెట్టాలి. అప్పుడుంటుంది ధరణికి నీకు. గగన్ కోపం తట్టుకోలేవు నువ్వు అని నవ్వడానికి కూడా దవడ కదల్లేదు అంజలికి. చాలా చిరాగ్గా ఉంది సూర్యకి. అంజలి ఎవరో ఏంటో కూడా తెలియదు. అసలు ధరణి తన ఫొటోస్ ఎవరు అలా చేసి ఉంటారు? ధరణి భర్త అంజలికి ఫ్రెండ్. ఏదో జరుగుతోంది ధరణి జీవితంలో. ఏంటది? అంజలిని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని అనుకున్నాడు సూర్య. ఆ ఫోటోలు చేతుల్లోకి తీసుకున్నాడు. అసహనంగా అనిపించాయి అతనికి. వెంటనే చించివేశాడు సూర్య. ఎవరికో కాల్ చేసి అంజలిని ఎప్పుడు అబ్జర్వ్ చేయమని చెప్పాడు. ధరణి తనంటే ఎందుకు భయపడుతోందో అర్థమైంది సూర్యకి. తనకే తెలియకుండా ధరణిని తన మీద భయం పెంచేలా చేశారు. ఎవరు వారు? ఎంత ఆలోచించినా సూర్యకి అర్థం కాలేదు వారు ఎవరో. ఆఫీస్లో ఉండాలి అనిపించలేదు. ఇంటికి వెళ్ళాలి అనుకున్నాడు సూర్య. దాత్రి గుర్తొచ్చింది. చాలా చిరాగ్గా ఉంది. అసలే ఇంటికి వెళ్తే తన చిరాకు ఇంకా పెరుగుతుంది. దేవ్కి కాల్ చేశాడు సూర్య. చెప్పురా అని అన్నాడు దేవ్.
ఫ్రీగా ఉన్నావారా? సూర్య అడిగాడు. ఉన్నాన్రా, ఏంటి విషయం? మనసేం బాగోలేదురా. ఏమైంది సూర్య, ధరణి గురించి ఇంకా ఆలోచిస్తున్నావా అని అడిగాడు దేవ్. అలాంటిదే కానీ నువ్వు అనుకునేది కాదులే అని అన్నాడు సూర్య. మరి అని దేవ్ అడుగుతుంటే ధరణి is in danger అన్నాడు. వాట్? నీకెలా తెలుసు సూర్య? అంజలి వచ్చిన దగ్గర నుంచి చెప్పడం మొదలుపెట్టాడు సూర్య. అంటే దేవ్కి చెప్తున్నాడు అన్నమాట ఏం జరిగిందో. ధరణి నువ్వు లవర్సా అని అడిగింది అంజలి. నీకు అనవసరం, you may go, paper weight అటు ఇటు చెప్పాడు సూర్య. అయినో గట్టిగా వికటట్టహాసం చేసింది అంజలి. షటప్ అని చైర్లో నుంచి పైకి లేచాడు సూర్య. పేపర్ వెయిట్ గోడకు తగిలింది పెద్ద శబ్దం చేస్తూ. సూర్య గొంతు ఆ గది అంతా రీసౌండ్ వచ్చింది. కాస్త భయపడింది అంజలి. నాకు బాగా తెలుసు ఆ ధరణి గురించి. పెళ్లికి ముందు నీతో తిరిగి ఇప్పుడు బాగా డబ్బు ఉన్న గగన్ని పెళ్లి చేసుకుంది అని అన్నది అంజలి పొగరుగా. ధరణి గురించి తప్పుగా మాట్లాడితే చంపేస్తా అన్నాడు సూర్య. అప్పటికే అతని ముఖమంతా ఎర్రగా అయిపోయింది. నేను నిజమే మాట్లాడుతున్నాను కదా, ఏం కాదంటావా మిస్టర్ సూర్య అని అంజలి అనగానే ఆమె చెంప పగలగొట్టాడు. అయినా కోపం తగ్గలేదు సూర్యకి. వెంటనే అంజలి గొంతు పట్టుకొని గోడకి ఆనించాడు. ఇంకొక మాట మాట్లాడితే ఖచ్చితంగా చంపేస్తాను, డౌట్ లేదు అందులో అన్నాడు సూర్య సీరియస్గా. సూర్య చెయ్యి గొంతుకి బిగుసుకుంటోంది. ఊపిరాడలేదు అంజలికి. సూర్య చేతిని విడిపించుకోవాలని చూసి తన వల్ల కాలేదు. కళ్ళలో నీళ్లు వచ్చాయి అంజలికి. సార్ సారీ, సార్ సారీ అని చెప్పింది. పెదవులు మాత్రమే కదిలాయి. వదిలేశాడు సూర్య ఆమెని. ఇంకోసారి నా కంటికి కనబడితే అదే నీకు చివరి రోజు, ధరణి గురించి మర్చిపో అన్నాడు వేలు చూపిస్తూ. వెంటనే లేచి బ్యాగ్ తీసుకుని బయటికి పరిగెత్తింది అంజలి. దేవ్కి చెప్పడం ముగించాడు సూర్య. అదిరా జరిగింది అని చెప్పాడు సూర్య. రేయ్ సూర్య, పొరపాటు చేశావు. ఆ అమ్మాయిని వదిలేసి కోపంతో ఏది చేయకూడదు. ఇప్పుడు ఆ అమ్మాయిని భయపెట్టావు, కొట్టావు అన్న అనుమానంతో ధరణికి ఏదైనా హాని కలిగించవచ్చు. ఎందుకు ఆలోచించలేకపోయావు అని అన్నాడు దేవ్. ఆలోచించాను, ఆ అమ్మాయి కదలికలు కనిపెడుతూనే ఉంటానని. అలాగే నా మనిషికి చెప్పాను అన్నాడు సూర్య. ముందు ధరణిని బ్యాట్ చేయాలని చూసింది ఎవరో కనిపెట్టు. ఇదంతా ధరణి హస్బెండ్కి తెలిస్తే తన లైఫ్ కాంప్లికేట్ అవుతుంది అని చెప్పాడు దేవ్.
తెలిస్తే ఏమైంది? తెలిసినా తెలియకపోయినా ధరణి మీద నమ్మకం లేని వాడికి ధరణితో కలిసి ఉండే రైట్ లేదు, అర్హత లేదు అన్నాడు సూర్య. నువ్వు ఆలోచించేది కరెక్ట్ కాదు సూర్య. నువ్వు అతన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుతున్నావు, కానీ ధరణిని దృష్టిలో పెట్టుకుని ఆలోచించు. ఒక అమ్మాయికి పెళ్లి జరిగిన తర్వాత తన భర్తే సర్వస్వంగా అనుకుంటుంది. ధరణికి దానికి అతీతంగా కాదు. ఇప్పుడు నువ్వే రాంగ్ స్టెప్ వేసినా తన లైఫ్ లాంగ్ బాధపడుతుంది, గుర్తుపెట్టుకో. నాకు తెలిసి ధరణి తన హస్బెండ్తో చాలా హ్యాపీగా ఉంది. నువ్వు ఏదో చేసి తన లైఫ్ కాంప్లికేట్ చేయకు. తన మీద అంత అభిమానం ఉంటే తనకి తన హస్బెండ్కి క్లాష్ రాకుండా చూడు, అది చేయి చాలు అంతే అని అన్నాడు దేవ్ హెచ్చరికగా. ఏమీ మాట్లాడలేదు సూర్య. టేక్ కేర్ సూర్య అని కాల్ కట్ చేసి తల పట్టుకున్నాడు దేవ్. అసలేం జరుగుతుంది ధరణి లైఫ్లో? ఆమెకే తెలియకుండా అందరూ ఇన్వాల్వ్ అవుతున్నారు. ఇదంతా ధరణికి తెలుసా? దేవ్ ఆలోచిస్తున్నాడు. కథ కొనసాగుతోంది. ఈ కథలో ఒక్కొక్క పాయింట్ మెల్లిగా వస్తుంది కదండి. మీకు ఈ స్టోరీ ఎలా అనిపించింది? మూడు పేర్స్లో మీకు ఏ పేరు నచ్చారో కామెంట్ చేయండి. అలాగే ఈ కథ నచ్చితే లైక్ చేయండి. Subscribe for more videos. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.